ఎంతో కష్టపడి ఆర్ఎస్లో కృషి చేసి మన చంటి గారిని అనుకున్న దానికన్నా ఎక్కువ మెజార్టీ 63,000 ఓట్ల మెజార్టీతో నెగ్గించిన కార్యక్రమ పాదాభివందనాలు తెలియపరుస్తూ, మరి ఈ రోజున మన చంటి గారు ఎమ్మెల్యేగా నెరవేర్చడానికి మీకు మీ అండదండలతోటి ఆయన అసెంబ్లీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మరి అందరినీ కూడా రెట్టించి కష్టపడి మరి కష్టం ఇన్ఛార్జీలు కానీ, బూత్ ఇన్ఛార్జీలు కానీ, నాయకులు కానీ, మహిళలు కానీ, జనసేన బీజేపీ నాయకులు కానీ, బీజేపీ కార్యకర్తలు కానీ, తెలుగుదేశం కుటుంబ సభ్యులు కానీ అందరూ సందర్భం కాదు కాబట్టి ఈ విజయం కూడా మీ అందరికీ పాదాభివందనాలు చేస్తూ మరి సెలవు తీసుకుంటున్నా. తెలుగుదేశం లోకేష్ బాబు నాయకత్వం, తెలుగుదేశం. జై హింద్, జై జన్మభూమి.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం మాట్లాడతారు.
విషయాలుంటే అవి నాయకుల దృష్టికి తీసుకెళ్తే నాయకులు మాట్లాడి చర్చించి అవి ఈ రాష్ట్రంలో కానీ ఏలూరు నియోజకవర్గంలో కానీ వైఎస్ఆర్ జెండా లేకుండా మనందరం కలిసికట్టుగా పనిచేయాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. ఇప్పుడు గారి నాయకత్వం, బడేటి చంటి గారి నాయకత్వం, బడేటి చంటి గారి నాయకత్వం, తెలుగుదేశం, జనసేన,
బీజేపీ ఐక్యత.
వర్ధిల్లాలి.
డానీ చల్లమ్మ గారికి అభినందన తెలియజేస్తున్న వారికి కూడా ధన్యవాదాలు. నా నాన్న మీరు అక్కడ ఆపేయండి, అక్కడ వరకు ఆపేయండి ప్లీజ్. దయచేసి సహకరించాలి.
మన నాయకులు
తమ్ముడు ఎవరు రావద్దు ప్లీజ్ ప్లీజ్. ఒకసారి ఆగిపోయండి ఎవరు కూడా. ఓకే మీరు దిగిపోండి ఒకసారి. లక్ష్మి గారు వెళ్ళండి, మీ అందరూ వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. తిరుపతి పక్కోడు తిరుపతి.
చేశారంటే చంటి గారు సరిపోడు, చంటి గారు ఏమి చేయలేడు, చంటి అంటే పాలు తాగుతాడు అనుకున్నాడు. చిన్నప్పుడు తాగిన ఉగ్గు పాలు కూడా కక్కించేటట్టుగా ఎలక్షన్ చేసి చూపిస్తాను. ఏదో ఐదుగురితో తిరిగేస్తున్నాడులే, ఏం చేయగలడు, ఎలక్షన్ చేయగలడా, వాళ్ళు ఏమన్నా వింటారా అని చెప్పి ప్రతి ఇంటి తలుపు తట్టా, ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడా, ప్రతి ఒక్క కుటుంబ సభ్యులాగా వాళ్ళతో మాట్లాడా. వాళ్ళు విన్నారు, మమేకమయ్యారు. తప్పనిసరిగా మాకు చేస్తారని ఏదైతే ఆదరాభిమానంతో మాట ఇచ్చారో ఆ మాట నుంచి అనుకుని యావత్ ప్రజానీకం కూడా వాళ్ళు ఓటు రూపేణా వాళ్ళ అభిమానాన్ని ఎలక్షన్లో చూపించారు. ముందుగా ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలపాలని సందర్భంగా కోరుకుంటున్నాను. అవసరం లేదు, నాకు డిస్ట్రిక్షన్తో ఇస్తేనని చెప్పి. నిజంగా నేనే 10,000 15,000 మెజార్టీతో గెలిస్తే అసలు ఈ సమావేశం కూడా నేను పెట్టేవాడిని కాదు. ఎందుకంటే నిరుత్సాహంతో ఇంట్లోనే కూర్చునేవాడిని. ఇవాళ 100 సార్లు, ఒకటికి 100 సార్లు చెప్పా, ఏలూరు చరిత్రను తిరగరాస్తాను అని చెప్పా. చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ లో కూడా అనుకోకుండా 1983 చరిత్రను తిరగ రాసి డాక్టర్ చెన్నకేశవ రంగారావు గారు మెజార్టీని రాసి మేము చూసేస్తేనే ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుకున్నా. అది నా నోటంటే యాదృచ్ఛికంగా వచ్చినప్పటికీ కూడా దేవుడు పైన ఉన్నాడు, వరం ఇచ్చాడు. తప్పనిసరిగా ఏదైతే ఏలూరు నియోజకవర్గం ఏర్పడిన తర్వాత రాని రికార్డు 63,000 మెజార్టీ రికార్డు. ఇక భవిష్యత్తులో ఎవరు బాబు 200 సంవత్సరాల పాటు నాకు తెలిసి మీరు మీ పిల్లలు మీ అందరూ కూడా.
ఎందుకంటే 2029లో 2 నియోజకవర్గాలు అయిపోతాయి, ఇక ఇన్ని ఓట్లు కూడా ఉండవు, ఇక ఎప్పటికీ రాదు, ఇది చరిత్ర తిరగరాయింది. అలాగే ఏదైతే ఉందో మీరందరూ అనుకోవచ్చు 63,000 రావచ్చని, అన్ని చోట్ల 80-83% పోలేని, మనకి 70% పోలేని. 70%లో 60,000 రావడం అంటే అదే 80% అంటే మనకి 80,000 ఓట్లు కూడా వచ్చి రావడం జరిగేది. దీని అంతటికీ కారణం మీరే. ఆ రోజు చెప్పాను మీ అందరికీ కూడా, మీరందరూ సమిష్టి కృషితో చేస్తేనే విజయం సాధిస్తుందని చెప్పి. ఎక్కడైతే ప్రతి కార్యకర్త కూడా, ఎందుకంటే నేను కూలంకషంగా స్టడీ చేశా, ఎవరైతే డివిజన్ ఇన్ఛార్జీలు కార్యకర్తలు ఐక్యమత్యంలో ప్రతి డివిజన్లో కూడా చేశారో అక్కడ 1500 నుంచి 2300 ప్రతి డివిజన్లో కూడా మెజార్టీ రావడం జరిగింది. 5-6 డివిజన్లో వందల్లోనే ఉన్నాయి. వాళ్ళు అక్కడ చేయటంలో బాధ్యత లేకోకుండా ఇంకొకరిని కలుపుకెళ్ళకోకుండా ఏదైతే చేశారో ఆ రోజు అక్కడ రాలా. నేను ఫస్ట్ గా చెప్పా, అహంకారంతో మనం ఏం చేయలేం. ఏదైతే అహంకారంతో జగన్మోహన్ రెడ్డి పరిపాలించాడో అహంకారాన్ని అణిచివేతతో ప్రజలు ఏ విధంగా చూపించారో మీరు అందరూ కూడా చూశారు. ప్రజలందరినీ భయపెట్టాడు జగన్మోహన్ రెడ్డి, ప్రజలు భయపెట్టారు. ఓటుతో జగన్మోహన్ రెడ్డిని గదగద వణికించేటట్టు చేశారు. ఈ రోజున మళ్ళీ పార్టీని నడపాలా, పార్టీని మూసేయాలా, ఏం చేయాలో తెలియక ఈవీఎంలు మేనేజ్ చేసామని చెప్పుకుంటాడు. మరి 151 ఇచ్చినప్పుడు ఏ ఈవీఎంలు మేనేజ్ చేశారు చెప్పండి మీరు అందరూ. భవిష్యత్తులో నాకు తెలిసైతే ఆ నాయకులు టీవీ ముందు వచ్చి మాట్లాడటానికి లేదు. అలాగే 50 డివిజన్లో అంటే ఎప్పుడు కూడా ఏలూరు చరిత్రలో 50 డివిజన్లో కూడా మెజార్టీ రావడం జరగ. 2014లో కూడా 43 మేము గెలిస్తే 7 డివిజన్లు వాళ్ళు గెలిచారు. ఇవాళ 50 డివిజన్లో కూడా మెజార్టీ రావడం జరిగింది. 50 డివిజన్లో కూడా ఒక్క డివిజన్ కూడా మిస్ అవ్వకుండా ఫస్ట్ రౌండ్ 4,000 వస్తే మేము 50,000 దాటిపోతాం అనుకున్నా, అలాగే జరిగింది. ఇచ్చిన ప్రతి కార్యకర్త కూడా అందరూ కూడా ఒకటే సమానంగా నేను చెప్తున్నాను. వాస్తవంగా అయితే ఎవరికి పని చేసినా ఎవరి స్థాయికి తగ్గట్టు అందరూ వాడు చిన్నవాడు వాడికి చేయవలసిన పని అనేది అవసరం లేదు. అందరూ కూడా నాకేదైతే ఆదరాభిమానించి తప్పనిసరిగా, ఎందుకంటే ఎలక్షన్ అనేది చాలా వ్యయంతో కూడుకుంది. 5 సంవత్సరాల పాటు నేను ఏ విధంగా నడిపానో నాకే తెలియని పరిస్థితి. ఎలక్షన్ ఏ విధంగా చేస్తాననేది కార్యకర్తలందరూ కూడా అనుకున్నారు. ఎలక్షన్ లో ఏం ఖర్చు పెట్టగలరు ఏంటో అని అనుకున్నారు. ఎలక్షన్ లో నోటు మీద ఏలేసుకునేటట్టుగా ఎవ్వరు మాట్లాడకుండా చేసే పని చేశానా లేదా అనేది మీరు అందరూ కూడా చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరిని కూడా ఎవరికి కూడా ఆటంకం పరచుకోకుండా అధికారంలో లేకపోయినా అధికార పార్టీ కంటే మించిన ఎలక్షన్ మొత్తం మా కార్యకర్తలందరూ కూడా నడిపించి తీసి చూపించారు. చిన్న చిన్న ఉన్నాయి, ఎందుకంటే జనసేన కార్యకర్తలకి కొన్ని కొన్ని చెప్పడానికి కుదిరే కదా, ఆ క్షణంలో జరిగిపోతాయి. దానికి పాపం రెడ్డప్ప నాయుడు గారికి వాళ్ళు ఫోన్ చేసి అన్నయ్య నాకు చెప్పలేదని అంటున్నాడు, వాళ్ళు కొంచెం మాట్లాడు.
ఆయన కూడా ఏం చేయగలరు మరి వాళ్ళు అన్నప్పుడు దాన్ని మా దృష్టిలో తీసుకురావడం, వెంటనే నేను ఫోన్ చేసి దాన్ని, రే బాబు ఇలా జరిగింది, మీరు వెంటనే కొద్దిగా ఫోన్ చేసి చెప్పండి అని. మా వాళ్ళు ఫోన్ చేయడానికి అంటే అది ఒక చోటన రెండు చోట్ల జరిగింది, దాన్ని కూడా ఇమీడియట్ గా రెక్టిఫికేషన్ చేసుకుంటూ ఎదరికెళ్ళడం జరిగింది. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా రేపు కూడా మనం అందరం కూడా కలిసి పనిచేయాలి. ఏదైతే ఒక రాష్ట్రం సాగనంపడానికి మనం అందరం చెయ్యి చెయ్యి గెలిపామో ప్రజలు గెలవాలి అని అనుకున్నారు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. ప్రజలు గెలిచారు, మనం గెలిపించడం కాదు, ప్రజలు, మనం ప్రజల్ని గెలిపించాం. ప్రజలు వాళ్ళ స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో అందరూ కూడా మాట్లాడుకునేటట్టు కానీ భయపడుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా చేశారు, చేయగలరు అనేది కూడా మనం నిరూపించి చూపించగలిగాం. అలాగే ఈ రోజున రేపు రాబోయే రోజుల్లో పని విషయంలో కూడా మీరందరూ ఎవరైతే కార్యకర్తలు నాయకులు ఉన్నారో అదే విధంగా ఇవాళ ఏలూరులో శానిటైజేషన్ వ్యవస్థ ఏ విధంగా ఉందనేది మీరు అందరూ కూడా చూశారు. ఎక్కడైనా దుర్గంధం వస్తుందా, ఏదన్నా వాళ్ళు చేయకపోయినా తీయకపోయినా సరే మీరందరూ కూడా బాధ్యతతో ఆ శానిటైజేషన్ ఇన్స్పెక్టర్ నెంబర్ కనుక్కొని మీరు ఫోన్ చేయండి. ఏ విధంగా అంటే నా అధికారం మీదే, రేపొద్దున ఎమ్మెల్యే కానీ స్ట్రీట్లోకి వస్తా అన్నారు, ఇది ఎత్తేయమని మీరు అడగండి. వాడు చేస్తే సరే సరే, లేకపోతే ఆ డివిజన్లో తెల్లారి మీరు ఫోన్ చేయండి, ఆ డివిజన్లోకి నేనే వస్తాను తప్పనిసరిగా. నా అధికారం మీదే, నేను 24 hours on duty, నాకు వేరే పని ఏమి లేదు. నాకు రాజకీయాల్లో నాకు అధికారం కావాలని లేదు, నా అధికారం మీదే. మీకోసం నేను వచ్చా, మీకు సేవ చేయడానికి వచ్చాను. నాకు అధికారం ముఖ్యమా, కార్యకర్తలు ప్రజలు ముఖ్యమా అంటే నాకు అధికారం ముఖ్యం కాదు, కార్యకర్తలకి ప్రజలకి పనిచేయడమే నా నాయకత్వానికి వచ్చాను. ఎందుకంటే ఎలక్షన్ అప్పుడు కూడా చెప్పా, నాకు గెలుపు ముఖ్యమా ఆరోగ్యం ముఖ్యమా అని అడిగినా, నాకు గెలిపే ముఖ్యం ఆరోగ్యం ముఖ్యం కాదనుకుని నేను తిరిగా. ఈ రోజున ప్రజలకి సేవ చేయడమే నాకు ముఖ్యం చెప్తే నాకు ఈ అధికారం అవసరం. 2029లో నేను పోటీ చేస్తాను లేదో కూడా నాకు తెలియదు, మీ అందరి ఆదరాభిమానాలు అప్పుడు ఎలా ఉంటాయో తెలియదు, కానీ మీ అందరి గుండెల్లో స్థానం సంపాదించడం మటుకు నాకు ముఖ్యం. అదే విధంగా 2024 నుంచి 2029 వరకు అందరి ఐకమత్యంతో చరిత్ర తిరగరాయడానికి అది ఒక సువర్ణ యుగం. 2024లో 29లో ఏ విధంగా ఎలక్షన్ కలిసిమెలిసి చేశామో అందరికీ న్యాయం చేసే విషయంలో కూడా అదే విధంగా కలిసి మెలిసి చేసి తీరుతామని శపథం చేసి తెలుస్తున్నాను మీ అందరికీ కూడా. ప్రతి ఒక్కరు కూడా ఈ ఎలక్షన్ లో కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా అందరూ కూడా ఎన్నో విద్వేషాలు సృష్టించారు, ఎన్నో చేద్దామని ప్రయత్నాలు చేశారు. ఎన్ని చేసినా సరే ప్రజలు దేన్ని నమ్మలా. ఒక రాక్షస పాలన సాగనంపడానికి ప్రతి ఒక్కరూ చెయ్యి చెయ్యి కలపాలి, ఈ కుల విభేదాలు కాకూడదని చెప్పి మనల్ని గెలిపించారు. మన మీద గురుతరమైన బాధ్యత మన మీద పెట్టారు. ఎన్నో కుయుక్తులు పడ్డారు. లేదంటే కుల సంఘాలకి కళ్యాణ మండపాలకి సైట్లు ఇచ్చారు. నా మీద వ్యక్తిగత విమర్శలు చేయడానికి ప్రయత్నించారు. నేను తెల్ల పేపర్లు అటువంటి నేను దేనికి స్పందించలా. వాళ్ళు చేసిన ప్రతి ఉద్దేశానికి 10,000 ఓట్లు నాకు ఎక్స్ట్రా వచ్చినాయి. 2 వీడియోలు పెట్టారు, 20,000 నాకు కలిసింది.
ఎందుకంటే దిగజారుడు రాజకీయం నేను చేయవలసిన పని లేదు. నేను దానికి స్పందించలా, వ్యక్తిగతంగా నేను ఎవరిని విమర్శించలా. వాళ్ళకి చదువుకుంటే 100 ఉంటాయి, వాళ్ళకి మాట అనకూడదు కానీ 100 మొక్కలు ఉంటాయి వాళ్ళకి. ఉంటాయా లేదా చెప్పండి మీరు? నేను నాకు అవసరం లేదన్నా, అవసరం లేదన్నా. భవిష్యత్తులో కూడా మీరు అదే పని చేయాలి. మీరు కానీ మేము కానీ కలిసిమెలిసి ఉన్నాం. మీకు అన్యాయం జరిగినా మాకు అన్యాయం జరిగినా ఒకటే. ఎవరినైనా మీరు జాయిన్ చేసుకున్నప్పుడైనా మేము జాయిన్ చేసుకునేటప్పుడైనా మన మనోభావాలు పోకుండా నాయకులు మాట్లాడుకునే చేసుకుంటాం. మీరు కంగారు పడకండి, తప్పనిసరిగా మనం అందరూ కూడా చేసుకోవాలి. ఏదైతే మేము 5,000 మంది ఉంటాం, మీరు 5,000 మంది ఉంటారు, వాళ్ళు 5,000 మంది ఉంటారు. కానీ ప్రజలు అనేది 1,80,000 మంది ఉంటారు. వాళ్ళు మనకు కావాలి. ఓటేసిన 1,80,000 మంది వల్ల మనం గెలిచాం. మన కార్యకర్తలు వాళ్ళకి నిరూపించారు. కానీ ఓటేసింది సామాన్య మానవుడు. సామాన్య మానవుడిని రేపు మెప్పించవలసిన బాధ్యత ఈ 5,000 మంది మీద ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఏదైనా సరే ప్రతిదీ కూడా కూలంకషంగానే మనం చర్చించుకోవాలి. అడ్మినిస్ట్రేషన్ విషయంలో నేను అనేక రకాల బిజినెస్ చేశాను. ప్రతి దాన్ని కూడా కూలంకషంగా చదవగలను, ఇమీడియట్ గా మీకు చేయగలను. తప్పనిసరిగా ఏలూరు అభివృద్ధి విషయంలో ఏ విధంగా అయితే ఎదరికెళ్ళాలనే విషయంలో అందరూ కూర్చొని మాట్లాడుకుంటాం. తప్పనిసరిగా మీ ఏదైతే అనుకుంటున్నారో మీ ఆశయాలకు అనుగుణంగా పరిపాలన సాగుతుంది. ఏ కార్యకర్త ఏ నాయకుడు కూడా సంతృప్తి పడకోకుండా ఉండకోకుండా ఉండేటట్టుగా చేయడమే మా లక్ష్యం. తప్పనిసరిగా ఆ విధంగా ఉంటుందని మీ అందరినీ కోరుకుంటూ, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మోడీ గారు కానీ ఒక రాష్ట్ర ఆశయ సాధన కోసం ఎదరికెళ్ళారో దాన్ని మనం బాధ్యతతో ఏ విధంగా అయితే గెలిపించామో రేపు బాధ్యతగా అభివృద్ధి విషయంలో కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రవర్తించాలని మీ అందరినీ కోరుకుంటూ మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. Thank you.